Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ సిక్స్టీ త్రీ. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నర్స్ డిశ్చార్జ్ పేపర్స్ అంటూ స్వప్నికకు ఒక ఫైల్ ఇవ్వడంతో అందరూ షాక్ అయ్యి విజయ్ స్వప్నికల వైపు చూశారు. తరువాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటి అప్పుడే డిశ్చార్జ్ చేస్తున్నావా? నువ్వెవరినడిగి ఈ డిసిషన్ తీసుకున్నావు? వాడి పేరెంట్స్ని మేముండగా మాకో మాటైనా చెప్పకుండా నీకు నువ్వు అనుకుంటే సరిపోతుందా? హా? చూడు స్వప్నిక, ఇది నీ ఆఫీసు కాదు, విజే ఒక ఫైలు కాదు అని కోపంగా బుసలు కొడుతూ అంది రవలి. అవును, నీకేం రైట్స్ ఉన్నాయనుకున్నావు స్వప్నిక? అక్క కూడా ఒక డాక్టర్. అసలు అంత పెద్ద గాయమైన వాళ్లను ఎవరైనా ఇంత తొందరగా బయటికి తీసుకెళ్తారా? బయటికి తీసుకెళ్తే ఇన్ఫెక్షన్ అవుతుంది అన్న కనీస కామన్ సెన్స్ కూడా నీకు లేదా? మళ్ళీ విజేని ఆ అంబులెన్స్లో తీసుకెళ్తావా నువ్వు? ఎంత ధైర్యం అని అంది దీప. స్వప్నికకు విజేకి మాట్లాడ్డానికి టైం ఇవ్వకుండా రవళి దీపాలు ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు గట్టిగా అరిచినంత పనిచేయడంతో స్వప్నిక ఏదో అనబోయేంతలో చేతిని పట్టుకుని ఆగమన్నట్టు చేయి నొక్కాడు విజే. దాంతో స్వప్నిక ఊరుకోగా ఎంతసేపు మాట్లాడుతుందో అంతసేపు మాట్లాడిన రవళి దీపాలు ఆవేశపడుతూ ఆగగానే అప్పుడు విజే మాట్లాడుతూ, మామ్, నువ్వెందుకు అసలు విషయం తెలుసుకోకుండా ఇంత గట్టిగా మాట్లాడుతున్నావు? ఏం పిని, టైం చూస్తే చాలు స్వప్నికను ఎప్పుడూ ఏదో ఒకటి అనాలని చూస్తుంటారు మీరిద్దరూ. అయినా మీరిద్దరు వచ్చింది ఎందుకు? తనని మాటలంటానికేనా, లేక నా హెల్త్ ఎలా ఉందో చూడ్డానికా? కనీసం దగ్గరికి వచ్చి ఒంటి మీద చెయ్యేసి ఎలా ఉందని అడగాల్సింది పోయి ఒకటే మాట్లాడుతున్నారేంటి? మీరు రాగానే నాకంటే ఎక్కువగా ఆ లాస్య యామిళ్ళను చూసి వాళ్ల మీద పడిపోయారు. నేను కనిపించలేదా మీ కళ్ళకి అని కోపంగా అడిగాడు విజయ్. అంతే, తన తప్పు తెలుసుకున్న రవళి అయినా ఈగోకి అది ఒప్పుకోక, అది కాదురా, నిన్నింత తొందరగా డిశ్చార్జ్ చేయమని ఎందుకు తను నిర్ణయం తీసుకుంది? ఏంటి అక్కడ ఇంట్లో, ఇక్కడ హాస్పిటల్, ఆఫీస్ చూసుకోవడం వల్ల వీలవ్వట్లేదు కదా నిన్న పెద్ద గొప్పలు చెప్పింది. ఇప్పుడేంటి ఇంట్లోకొచ్చి ఛాలెంజ్ గెలిచి నిన్ను మూడేసుకోవాలని అనుకుంటుందేమో అని మళ్ళీ అంది రవలి. మామ్, నీకదే రోజు చెప్పాను ఆ ఛాలెంజ్తో నాకు పని లేదని. ఇంకొక విషయం, డిశ్చార్జ్ చేయమన్నది నేనే. నాకిక్కడ అస్సలు నచ్చటం లేదు. ఆ డాక్టర్నడిగి నేనే డిశ్చార్జ్ చేయమని చెప్పాను. అయినా నీకు తెలీదా నేను అనుకుంటేనే అన్నీ జరుగుతాయని?
నాకిష్టం లేని పనిని నాతో ఏది చేయించలేరని అది నీకు కూడా తెలుసు అని ఇండైరెక్ట్గా వార్నింగ్ చేశాడు విజయ్. మళ్ళీ సీరియస్గా మాట్లాడుతూ, ఇప్పుడు నేను ఇంటికొచ్చాక కూడా ఇదే గొడవ చేశారు అనుకోండి, నేను ఇంట్లో కూడా ఉండను. ఖచ్చితంగా నేను మన ఇంటికి కూడా రాకుండా ఇంకా ఎక్కడికైనా వెళ్తాను అని అన్నాడు విజయ్. ఎప్పుడు వచ్చిందో తెలీదు, వెనుక నిలబడి వీళ్ల మాటలు మొత్తం విన్న మల్లికా మేడం లోపలికి వస్తూ, విజయ్, కోపాలు, మాట పట్టింపులు ఇవన్నీ ఇప్పుడు మనం పట్టించుకోవద్దు. ఇప్పటికే నువ్వొచ్చినప్పటినుంచి బయట మన ఇంటి గురించి, మన గురించి విపరీతమైన న్యూస్ వైరల్ అవుతోంది. మళ్లీ దానికి ఇంకొకటి యాడ్ అయ్యేలాగా నువ్వెళ్ళిపోయి ఎక్కడెక్కడో ఉండటం బాగుండదు. ప్లీజ్ నువ్వైనా కనీసం పేషెన్స్తో ఊరుకో అని అన్న మల్లిక రమేష్ రవిచంద్ర వైపు తిరిగి, అన్నయ్య, మన ఇంట్లో రూమ్ మొత్తం రెడీ అయిపోయిందా అని అడిగింది మల్లిక. ఆ అయిపోయింది మళ్ళీ అని అన్నాడు రమేష్. సరే మరి కింద ఏదో క్యారవాన్ వచ్చింది అందుకేనా అని అడిగింది మల్లిక. అందరూ ఒకరి ముఖాలొకరు చూసుకోగా రవళి దీపాలు ఆశ్చర్యపోయారు. అవును పిన్ని, నాకు అంబులెన్స్ అంటే నచ్చలేదు, అందుకే కంఫర్ట్గా ఉంటుంది కదా అని క్యారవాన్ పిలిపించాను. నేను చెప్పలేదా నాకెలాంటి ఇబ్బంది రానివ్వదు అని అందరితో అని స్వప్నిక వైపు తిరిగి thank you my wifey అని చిన్నగా నవ్వుతూ అన్నాడు. కారవాన్ అన్న పేరు వినగానే ఒక్కసారి ఎగ్జైట్గా ఫీలవుతూ, అక్కా సినిమాల్లో చూడటం, యూట్యూబ్ వీడియోల్లో చూడటం తప్ప నేను డైరెక్ట్గా దాన్ని చూసింది లేదు. అందుకే ఒక్కసారి అది ఎలా ఉంటుందో చూసిద్దామా ప్లీజ్ అని రవలి భుజంపై గోకుతూ అడిగింది దీప. ఆమెని కోపంగా చూస్తూ, దీనికేం తక్కువ లేదు, ప్రతిదానికి ముందుండి మళ్లీ వెనక నుంచి మాటలంటావు, నీ బుద్ధి మాత్రం పోనిచ్చుకోవు అని సీరియస్గా అన్నాడు ఉమేష్. ఇక అక్కడ రవళికి మాట్లాడ్డానికి ఎలాంటి సిచ్యువేషన్ లేకపోవడంతో నోరు మూసుకుంది. మల్లిక కూడా వాళ్ళని చూస్తూ, దీప, ఇక్కడిలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వద్దు, ఎలాగో విజయ్ మన ఇంటికొస్తాడు కదా, అక్కడ చూడండి అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది మల్లిక. ఒక వన్ అవర్లో విజయ్ని క్యారవాన్లోకి షిఫ్ట్ చేయడంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎవరి కార్లలో వాళ్ళు వెళ్తే విజయ్ స్వప్నిక ఇద్దరూ క్యారవాన్లో ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళాక ఏదైతే విజయ్ కోసం రెడీ చేశారో ఆ రూంలోకి షిఫ్ట్ చేశారు. సావిత్రి ద్వారా స్వప్నిక తనకు విజయ్కి అవసరమున్న ఐటమ్స్ అన్నీ ఆ రూంలోకి షిఫ్ట్ చేయించింది. తన బెడ్ మీద కంఫర్ట్గా ఒరిగి, హమ్మయ్యా thank you Swapni, మొత్తానికి ఇంటికి తీసుకొచ్చేశావు అని అన్నాడు విజయ్. It's okay అని సీరియస్గా చెప్పింది స్వప్నిక. ఇంతలో సావిత్రి అతనికి లంచ్ తెచ్చివ్వడంతో సైలెంట్గా ఉన్న స్వప్నిక ఆ పక్కనే ఉన్న చైర్లో కూర్చొని అతనికి తినిపించడం స్టార్ట్ చేసింది. ఆమె సీరియస్గా ఉండటంతో, ఏంటి అంత సీరియస్గా ఉన్నావు, ఇంటికి రావడం నీకిష్టం లేదా అని అన్నాడు విజయ్. అదేం లేదు అని అంది స్వప్నిక. ఏంటి ఏమైంది అసలు నీకు అన్నీ వన్ వర్డ్ ఆన్సర్సే ఇస్తున్నావు, అసలు నువ్వు సైలెంట్గా ఉండవు కదా అని అన్నాడు విజయ్. ఇక నుంచి సైలెన్స్ మెయింటైన్ చేస్తాను అని అతనికి ఫుడ్ పెట్టడం అయిపోవడంతో విసురుగా అక్కడి నుంచి లేచి ఖాళీ అయిన ప్లేట్ని టేబుల్పై పెట్టి టాబ్లెట్స్ తీసుకొచ్చి విజయ్కి వేసి బెడ్ రెస్ట్కి ఒరగబెట్టి వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగి ముందడుగు వేయబోయింది స్వప్నిక. కాని ఆమె పైట చెంగు అతని చేతిలో చిక్కుకుపోవడంతో వెనక్కి తిరిగి, చేసింది చాలుగాని ఇక నన్ను వదలండి అని వణుకుతున్న గొంతుతో అంది. ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి కనపడగానే ఆ పైట చెంగుతో ఆమెను తన దగ్గరికి లాక్కున్న విజయ్ స్వప్నిక దగ్గర రాగానే ఆమె చేయి పట్టుకుని తన గుండెల మీద చేర్చుకొని ఆమె కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ, హా, ఇప్పుడు చెప్పు, ఏమైంది నీకు? అప్పట్నుంచి చూస్తున్నాను, ఎందుకంత డల్గా మొహం పెట్టుకునున్నావు? అమ్మ వాళ్ళ మాటలకా? అవన్నీ పట్టించుకోకని నేను నీకెప్పుడూ చెప్పాను కదా అని ప్రేమగా అన్నాడు విజయ్. అవన్నీ నాకు అలవాటేగా, నన్నెప్పుడూ అంటూనే ఉంటారు. కాని కాని మీరే అని ఏడుస్తూ అంది. హే, నేనా? నేనేమన్నాను? నేనేం చేశాను అని ఆశ్చర్యంగా ఆమెను అలాగే చూస్తూ అడిగాడు విజయ్. వెంటనే అతని ఛాతిపై నుండి లేచి, ఆహాహాహా, ఏం యాక్టింగ్! ఇదే ఇదే నాకు తెలుసు, అన్ని కన్నింగ్ వేషాలు. ఆ పిచ్చి పుల్లమ్మల ముందు నన్ను అవమానించింది కాక ఇప్పుడు ఏం తెలియనట్లు ఏమైంది ఏమైంది అని మెల్లిగా అడుగుతున్నారు అని వెటకారంగా అంది స్వప్నిక. ఆమెను మళ్ళీ అలాగే స్ట్రేంజ్గా చూస్తూ, ఏంటి పిచ్చి పుల్లమలా, వాళ్ళెవరు అని అనుకున్న వెంటనే అతనికి అప్పుడు గుర్తొచ్చింది. ఓ, యామిలాసిలా, వాళ్ల ముందు తనని కోపడ్డందుకు అంత సీరియస్గా ఉందని అనుకున్న విజయ్, ఓయ్, దానికే ఇంత కోపమా? ఏదో అలవాట్లు పొరపాటు అలా అనేశాను, కావాలని అనలేదు, ప్లీజ్ ట్రస్ట్ మీ అని అన్నాడు విజయ్. అవును, అలవాట్లో పొరపాటుగా ఇంకా ఎన్నో అంటూనే ఉంటారు. అది ఎవరితది? దాని ఒళ్ళు పూర్తిగా కనపడేలా ఓ మొత్తం నీ పై కొంగిపోయి నేను ఇంటెన్షన్గా చూస్తూ మాట్లాడుతోంది. మరి అలాంటప్పుడు కోపం రాక ఇంకేం వస్తోంది? మళ్ళీ ఆ దయ్యాల ముందు నా పైకి అలా అరుస్తారా? వాళ్ళేమనుకుంటారు నా గురించి అని కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంటూ అంది స్వప్నిక. మరి మరేం చేయను, నువ్వక్కడ లేవు. ఆ పిచ్చిది నా పైకి పూర్తిగా వంగితే నాకెంత చిరాకొచ్చిందో నీకేం తెలుసు? అందుకే కావాలని నా కోపాన్ని నీ పైన చూపించాను సిన్సియర్గా అన్నాడు విజయ్.
అదంత దగ్గరగా నీ మీదకొచ్చి నీ పైకి వంగి ఉంటే ఆ పిచ్చిదాన్ని పైనుంచి లెమ్మని తిట్టొచ్చుగా, ఎందుకు అలాగే ఉన్నావు? నా పైకి లేచిన నోరు అప్పుడేమైంది? అందరి మీదకి గట్టిగా అరుస్తారు కదా అని మళ్ళీ సీరియస్గా అంది. అదే కదా నేను చెప్పేది, ఆ పిచ్చిదాని ఇంటెన్షన్ ఏంటంటే ఎలాగైనా నిన్ను నన్ను విడగొట్టడమే వాళ్ల మోటో. అలాంటప్పుడు నేను కదలని పరిస్థితిలో ఉన్నప్పుడు నువ్వు వచ్చే టైంకి అది కావాలని అంత ఓవర్గా బిహేవ్ చేస్తే అప్పుడు నేనేం చేయాలి చెప్పు? దాని సంగతి ఇప్పుడు కాదు, తర్వాత చెప్తా అని కోపంగా అన్నాడు విజయ్. మరి మరింకో విషయం, నువ్వు ఆ లాస్యతో ఇంకా ఆ యామితో రిలేషన్షిప్లో ఉన్నావా అని మళ్ళీ అతని కళ్ళల్లోకి చూస్తూ అడిగింది స్వప్నిక. ఏంటి, నీకు నేను ఎవరితో పడితే దాంతో రిలేషన్ పెట్టుకుంటానని అనుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు విజయ్. మరి వాళ్ళు నీ గురించి అలా ఎందుకు మాట్లాడారు అని డౌట్ఫుల్గా చూస్తూ అడిగింది స్వప్నిక. లాస్యతో నేను ఫ్రెండ్లీగా ఉన్నమాట నిజమే, కానీ ఆమెను ముట్టుకోవాలనే ఇంటెన్షన్ మాత్రం నాలో ఎప్పుడూ లేదు అని అన్నాడు విజయ్. అప్పుడు ఆమెకి లాస్య మొదటిసారి ఎయిర్పోర్ట్లో విజయ్ని కలిసినప్పుడు ఆ లాస్య మాటిమాటికి అతనిపై పడుతూనే ఉంది. కాని విజయ్ మాత్రం కొంచెం దూరంగానే ఉండటం గుర్తొచ్చింది. ఇక ప్యారిస్ అప్పలమ్మతో న్యూయార్క్లో పార్టీలు కూడా చేసుకున్నావా అని పళ్ళు నూరుతూ అంది స్వప్నిక. ఏంటి, దాంతో నేను పార్టీలకు వెళ్ళానా? సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా అని సీరియస్గా అన్నాడు. లేకపోతే దాంతో హోటళ్లకు వెళ్ళడమేంటి? ఆ హోటల్ రూంలో నువ్వు అది కలిసి ఏదో ఇంజెక్షన్, కొంపదీసి ఆ ఇంజెక్షన్ డ్రగ్స్ కాదు కదా, పెరిగింది ఫారెన్ కల్చర్ కదా. ఇప్పటికే నువ్వు బెడ్పై ఒక రేంజ్లో ఉంటావంటే ఇక డ్రగ్స్ తీసుకుంటే నువ్వు ఎంత పెద్ద హైప్లో ఉంటావో నాకు తెలీదా అని కోపంగా అంది స్వప్నిక. ఆ కోపంలో ఉక్రోషంతో ఆమె ఏం మాట్లాడుతుందో ఆమెకే అర్థం కాలేదు. వెంటనే ఆమె భుజంపై చేయి వేసి, hey come again, hey come again, what are you saying అని వస్తున్న నవ్వుని తన పెదవుల వెనుక దాచిపెడుతూ అన్నాడు విజయ్. సడన్గా అతను అలా అడగడంతో తనేం మాట్లాడిందో గుర్తుకు రాగానే ఒక్కసారిగా ఆమెకు సిగ్గు ముంచుకొచ్చింది. ఆమె రెండు చేతుల్లో ఫేస్ మూసుకుందామనుకుంటే అతను స్వప్నిక చేయిని గట్టిగా బంధించి పట్టుకోగా ఆమె మరో చెయ్యి అతని నడుమును చుట్టుంది. అంతే, ఆమె పాటుపడిన దగ్గర కళ్ళు మూసుకుని విజయ్ నన్ను వదిలిపెట్టు అని బిడియంగా గునుస్తూ అంది స్వప్నిక. అయినా ఆమెని వదిలిపెట్టకుండా అలాగే స్వప్నిక చేయి పట్టుకుని దగ్గరికి లాక్కోగా ఆమె అతని కళ్లల్లో కళ్ళు పెట్టి చూడలేక తల వంచుకొని, ప్లీజ్ నాకు వర్క్ ఉంది విజయ్ అని మళ్ళీ నసికింది.
చూడు, నీకొక్క మాట చెప్పనా, అది జరిగిపోయింది, మొత్తం మర్చిపో. అది మనకు అవసరం లేదు. నీ లైఫ్లో అయినా నా లైఫ్లో అయినా సరే, మన ఎదురుగా ఉంది మనిద్దరం కలిసి ఉన్న లైఫ్, ఓకేనా? ఇక ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా, ఎవరు నిన్ను మార్చాలని చూసినా నువ్వు ఎవరి మాటలు ఆలోచించకు, వాటిని పట్టించుకోకు. You are mine for ever. నా గతం నీకు అవసరం లేదు, నీ గతం నాకు అవసరం లేదు. ఇప్పుడు మనిద్దరం కలిసి ఉన్న ప్రజెంట్ టెన్స్ మనకు ముఖ్యం, అర్థమవుతుందా అని అన్నాడు విజయ్. అతని మాటలకు అర్థమయ్యే కానట్లు అనిపించింది స్వప్నికకి. మరి మరి యామి ఇక్కడకు ఎందుకు వచ్చినట్టు? వచ్చినా తాను ఊరికే ఉండక మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తుంది అని విజయ్ని ఆమె ప్రతిసారి ఆమె అడగడంతో ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు చెప్పే వరకు తనని వదిలేలా లేదనుకున్న విజయ్ వెంటనే తనకు నిద్ర వస్తున్నట్టు యాక్ట్ చేస్తూ, నేను నీతో తర్వాత మాట్లాడతాను, ఇప్పుడు ఆ విషయాన్ని డిస్కస్ చేయడం నాకు ఇంట్రెస్ట్ లేదు, ముందు నన్ను రెస్ట్ తీసుకొని అని సీరియస్గా అన్నాడు. అతని కళ్లల్లోకి ఒకంత టెన్షన్గా సీరియస్గా చూసిన స్వప్నికను ఇంకొంచెం టైట్గా తన దగ్గరకు హత్తుకొని, చూడు స్వీట్ హార్ట్, టైం వచ్చినప్పుడు నేను నీకు చెప్తాను, అప్పటి వరకు ట్రస్ట్ మీ, నాకు వాళ్ళకి యాజ్ ఎ ఫ్రెండ్గా తప్ప ఎటువంటి రిలేషన్ లేదు, ప్రామిస్ అని రోషంతో మెరుస్తున్న ఆమె కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ గుసగుసగా చెప్పిన విజయ్ స్వప్నికను దగ్గరికి హక్ చేసుకుని తన చేతిని మెల్లిగా ఆమె వీపు మీదుగా మెడ వెనుకవైపు తీసుకొచ్చి అలాగే తన ముఖానికి దగ్గరగా బెండ్ చేసి టెన్షన్తో వణుకుతున్న ఎర్రని పెదవులను అందుకున్నాడు. రెండు నిమిషాల పాటు ఊపిరాడకుండా కిస్ చేస్తున్న విజయ్ ఆమె కింది పెదవిపై ఇంటెన్షన్గా కస్సున తన పంటిగాటు పెట్టి స్వప్నికను వదిలిపెట్టాడు. విజయ్ సర్రుమని మంటపుట్టగా అతని భుజంపై ఒక దెబ్బ వేసిన స్వప్నిక, అస్సలు నీతో మాట్లాడొద్దని అనుకున్నా, కాని ఏదో మాయ చేసి నోరు మూయిస్తావు అని అంది స్వప్నిక. ఇక నీ మనసులో ఏ అనుమానాలు పెట్టుకోకుండా ఇంతకు ముందులా ఆఫీస్ వర్క్ చేసుకో, లేకపోతే కొత్తగా పెళ్లైన మన సీఈఓ మేడం తన హస్బెండ్ మోజులో పడిపోయి వర్క్ చేయట్లేదని అనుకుంటారు, మరి వాళ్లతో బీ కేర్ఫుల్ అని I wink చేస్తూ అన్నాడు విజయ్. అదేం లేదు, నువ్వెంత శాడిస్టువో ప్రపంచం మొత్తానికి తెలుసు. నా జోలికెవరైనా వస్తే నువ్వు వాడి తాట తీస్తావని అందరికీ తెలుసు. ఇక్కడున్నది మిస్సెస్ స్వప్నిక విరాజ్ రవిచంద్ర అని లేని కాలర్ని ఎగరేస్తూ అంది స్వప్నిక. యామికి తనకు మధ్య ఉన్న రిలేషన్ గురించి విజయ్ ఏం చెప్తాడు? అది నిజమేనా? విజయ్ సీసీ ఫుటేజ్తో స్వీటీ చనిపోవడం వెనుక ఉన్న రీజన్ తెలుసుకుంటాడా లేదా? వీటన్నింటి గురించి తెలుసుకోవడానికి తర్వాత పాటు వినండి. విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.